మనుషుల ద్వారా, అధికారుల ద్వారా జరగవలసినవి జరుగుతాయి. దేవునికి సమస్తం సాధ్యం. సాతాను ద్వారా జరగవలసినవి కొన్ని జరుగుతాయి. ఏంటిది వాని ద్వారా జరగవలసినది? యోహాను సువార్త 8వ అధ్యాయం 44 వచనంలో వాడు హత్యలు చేస్తాడు, వాడు ప్రజలను నాశనం చేస్తాడు, అబద్ధాలు ఆడుతాడు, అబద్ధాలకి జనకుడు. ఇవన్నీ కూడా వాని ద్వారా జరుగుతాయి. మనుషుల ద్వారా కొన్ని జరుగుతాయి, దేవుని ద్వారా సమస్తమును కూడా జరుగుతాయి. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. చూడండి, నేను నడిచినాను అంటే అది ఏమి అసాధారణమైనది కాదు. ప్రతి మనిషి నడుస్తాడు. నేను చప్పట్లు కొట్టి పరిగెత్తినాను అంటే అది ఏమి అసాధారణమైనది కాదు. ఎవరైనా చప్పట్లు కొడతారు, పరిగెత్తుతారు. నేను మారు మనసు పొందిన కాబట్టి నేను చప్పట్లు కొడుతున్నాను అంటానికి లేదు ఛాన్స్. నేను యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించిన అందుకనే నేను పరిగెత్తుతున్నాను అంటానికి లేదు ఛాన్స్. ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి చప్పట్లు కొడతాడు, మాట్లాడతాడు, పరిగెత్తుతాడు. అది ఏమి అసాధారణమైనది కాదు. హల్లెలూయా. కానీ అసాధ్యమైనది, అసాధారణమైనది ఏంటిది అంటే యేసుక్రీస్తు ప్రభు నీళ్ల మీద నడవటం అసాధ్యమైనది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు నీళ్ల మీద నడుస్తున్నాడు, అది అసాధారణమైనది, ఇంపాసిబుల్. రామ కల్తారాల శాంతియాల. ఈ భూమి మీద, భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నీళ్ల మీద నడిచింది ఎవ్వరు లేరు, జస్ట్ యేసయ్య. దాని తర్వాత కమ్ అన్నాడు అంతే. కమ్ అని పీటర్ అనలే, కమ్ జాన్ అనలే, కమ్ ఆండ్రూస్ అనలే, కమ్ అన్నాడు అంతే. హల్లెలూయా. కమ్ రా అన్నాడు, రమ్ము అన్నాడు అంతే. 11 మంది దోణిలో ఉన్నారు కానీ రిస్క్ తీసుకోలే. కానీ పేతురు రిస్క్ తీసుకున్నాడు. పీటర్ కమ్ అనలే, పీటర్ నడువు అనలే, కానీ అందరికీ ఒకటే పిలుపునిచ్చినాడు. కానీ పేతురు మాత్రమే రిస్క్ తీసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అసాధారణమైన కార్యము యేసయ్య ద్వారా జరిగింది. కొద్దిసేపు పేతురు నడిచినాడు, అసాధారణమైన కార్యం పేతురు ద్వారా జరిగింది, మరలా మునిగిపోయినాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్పటానికి కారణం ఏంటిదంటే, ఈ భూమి మీద ఎవ్వరు కూడా అసాధారణమైన కార్యాలు జరిగించలేరు, కేవలము యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. గట్టిగా చప్పట్లు కొట్టాలా?